హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే మరొక డిష్తో మీ ముందుకు వచ్చేసాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకున్నాక దాంట్లో మీకు ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోనే పోపు దినుసులు వేసుకొని అవి బాగా చిటపటమన్నాక ఇప్పుడు ఇందులో ముందుగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత అందులోనే ముందుగా తరిమి పెట్టుకున్న టమాటా ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మళ్ళీ కలుపుకొని టమాటా ముక్కలు కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన టమాటా ముక్కలలో మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న బరబాటి గింజలను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా బరబాటి గింజలను యాడ్ చేసుకుని అవి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక అలా ఒక 5-10 నిమిషాల పాటు వదిలేస్తే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూసారుగా ఎంత బాగా పిక్కలు అనేవి వేగిపోయాయో. ఇలా వేగిన తర్వాత అందులోనే సరిపడినంత కారం, అలాగే ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటే కలర్ అనేది బాగుంటుంది.
ఇలా ఇవన్నీ వేసుకున్నాక మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇది కారం స్మెల్ అనేది రాకుండా ఉండడానికి ఇందులోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వేసామా లేదా అన్నట్టు ఉండాలి, అంతేగాని ఎక్కువగా యాడ్ చేసుకుంటే బాగోదు. కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని మళ్ళీ దీన్ని ఒక 5-10 నిమిషాల పాటు అలా వదిలేసి మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇంతే ఫ్రెండ్స్, తీసి చూసుకుంటే మన బరబాటి గింజల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారుగా ఎంత చక్కగా రెడీ అయ్యిందో. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. బాయ్.